రాజానగరం మాజీ ఎమ్మెల్యే అయిన వైఎస్ఆర్సీపీ నేత అయిన జక్కంపూడి రాజా, ఈయన ఈ మధ్య నోటు దురుసుగా మాట్లాడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే నోరు జారారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈయన pawan kalyan గారి గురించి మొన్న రీసెంట్గా భీమవరం ప్రజలు, గాజువాక ప్రజలు అక్కడ రైట్ లెగ్తో తన్నారు, ఇక్కడ లెఫ్ట్ లెగ్తో తన్నారు. కానీ పిఠాపురం ప్రజలు మంచి మనసుతో ఆదరించి ఓట్లేసి గెలిపించారు. కానీ ఏడాది కాలంలో pawan kalyan చేసింది ఏమీ లేదు, గుండు సున్నా అని చెప్పి మాట్లాడారు. అయితే దానికి జనసేన నాయకులు ఊరుకోరు కదా. జనసేన నాయకులు చాలా ధీటుగా సమాధానం చెప్పారు. దానికి మళ్ళీ ఆ తర్వాత జక్కంపూడి రాజా ముఖ్యంగా పెద్దాపురంలో జరిగిన వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్తల మీటింగ్ ఏదైతే ఉందో ఆ మీటింగ్ వేదికగా తమ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకుల్ని ఉత్తేజపరచడానికి జక్కంపూడి రాజా మళ్ళీ మీ ఉడత ఊపులకి నేను భయపడిపోయే మనిషిని కాదు, నేను జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కొడుకుని, నా బ్లడ్లోనే భయం లేదు అని చెప్పి పెద్ద పెద్ద డైలాగులు చెప్తున్నారు. pawan kalyan ఈ ఏడాదిలో గెలిచి అసలు పిఠాపురంలో ఏం చేశాడు, దమ్ముంటే నిరూపించండి అని చెప్పి ఏవేవో మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోవాలండి జక్కంపూడి రాజా గారు, మీరు ముందు గత ఐదేళ్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. మీరు మొట్టమొదటిసారే కదా ఎమ్మెల్యే అయింది. మీరు గతంలో ఎక్కడ ఎమ్మెల్యే అయినట్టు లేదు. మీ నాన్నగారు దివంగత నేత జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగి, కాపు సామాజిక వర్గానికి ఒక వెలుగు వెలిగి, ఆయన చిన్న పెద్ద అనే తేడా లేకుండా తన దగ్గరకు వచ్చి ఎవరు చేసేస్తే వాళ్ళందరికీ కూడా తనకున్న దాంట్లో ఎంతో కొంత సాయం చేసి తూర్పుగోదావరి జిల్లాలోనే కానీ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో కానీ మంచి పేరు తెచ్చుకున్నారు. కానీ ఆయన తదనంతరం తర్వాత మీరు రాజకీయాల్లోకి వచ్చారు. ఎన్నాళ్లలో మీరు ఏం చేశారు? గత ఐదేళ్లు కూడా మీరు రాజానగరం ప్రజలకి ఏం చేశారు? గత ఐదేళ్లు మీరు రాజానగరంకి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా. ఎమ్మెల్యేగా ఉంటే రాజానగరంలో ఉన్నవి మూడు మండలాలు ఉన్నాయి కదా. మూడు మండలాల్లో ముంపు ప్రాంతాలు ఎన్ని ఉన్నాయి, రోడ్ల పరిస్థితి ఎంత దారుణంగా ఉంది, ఎక్కడ కనీసం వాటర్ సప్లై కూడా లేని పరిస్థితులు ఉంటే వాళ్ళకి మీరేం చేశారు? ఐదేళ్ల పాటు మీరు కాపు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు కదా. మరి కాపు కార్పొరేషన్ చైర్మన్గా ఉండి మీరు కాపు కులంలో పెద్ద నాయకులని చెప్పుకొని తూర్పుగోదావరి జిల్లాలో మాకంటూ కూడా ఒక హుందాతనం ఉంది, మేము రామ్మోహన్ నాయుడు గారి కొడుకుని అని చెప్పుకుంటున్నారు కదా. మరి ఏం చేశారు కాపు కార్పొరేషన్ మీరు? ఎంతమంది కాపు యువతకు మీరు ఉపయోగపడ్డారు? ఎంతమందికి నిధులు కేటాయించారు? కాపు కులంలో ఉన్న కుటుంబాలకే కానీ ఆర్థికంగా ఎంతమందికి సాయం చేశారు? గత ఐదేళ్లు కూడా మీకు పదవులు వచ్చాయి, నేను ఒక ఎమ్మెల్యేనే అనే విధంగా మీరు ప్రస్తావన చేసుకొచ్చారు. మీ వెనకాలన్న అనుచరులందరూ కూడా భూదందాలు, మైనింగ్ దందాలు, ఇసుక దందాలు, ఇవి సరిపోలేదన్నట్టు బ్లేడ్ బ్యాచు, గంజాయి బ్యాచు, అవినీతి అక్రమాలు ఇవన్నీ కూడా పుట్టలు పుట్టలుగా పెరిగిపోయినాయి అంటే కారణం గత ఐదేళ్లు కూడా రాజమండ్రి ప్రజలందరూ కూడా భయపడి కనీసం పట్టపగలు కూడా ఒంటరిగా తిరగడానికి భయపడ్డారనంటే గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ దయ వల్ల, అది మీ పుణ్యం అని అంటే కదా.
ఈరోజు గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఎవరు పెంచి పోషిస్తున్నారంటే ముందు మీ పేరే చెప్తున్నారు. గత ఐదేళ్ళు అన్ని ఆరోపణలు వినిపించినాయి మీ మీద. మీరు రాజానగరం ప్రజలకే మీరు చేసింది ఏమీ లేదు. గత ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు, కనీసం మీ నియోజకవర్గ ప్రజలకు కూడా మీరు చేసింది ఏమీ లేదు. కనీసం మీరు ఒక ఎమ్మెల్యే అని చెప్పి రాజానగరం ప్రజలు కూడా గుర్తించలేదు. ఇక్కడ మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, మీరు pawan kalyan గారి గురించి ప్రస్తావించి మాట్లాడుతున్నారు కదా, pawan kalyan పిఠాపురంలో ఏం చేశారని చెప్పి ఒక్కసారి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఎక్కడెక్కడ ఏం చేశారని చెప్పి మీరే చూడండి. పోనీ మీరు చూడలేకపోతే స్థానికంగా ఉన్న జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయిన మర్రెడ్డి శ్రీనివాస్ గారు దగ్గరుండి కూడా మిమ్మల్ని తీసుకెళ్ళి, ఇదిగో pawan kalyan వచ్చాడు, ఏడాదిలో ఇది జరిగింది, ఇది జరిగింది, ఇది జరిగింది అని చెప్పి అన్నీ ఆయన చూపెడతాడు. మీరు గ్రౌండ్ లెవెల్లో దిగి చూసిన తర్వాత మాట్లాడాలి, అంతే తప్పితే మీ ఉడత ఊపులకు భయపడను, నేను రామ్మోహన్ నాయుడు కొడుకునంటే ఎన్నాళ్ళు తండ్రి పేరు చెప్పుకొని మీరు రాజకీయం చేస్తారు? గత ఐదేళ్ళు మీకు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే మీరు రాజానగరం ప్రజలకు ఉద్ధరించింది లేదు. పైగా ఇంకొక దరిద్రం ఏంటి తెలుసా, మీరు ఇన్ని నీతులు చెప్తున్నారు కదా, మీ వెనకాల తిరిగిన బత్తుల బలరామకృష్ణ గారు ఒకప్పుడు ఎంపీడీసీగా సర్పంచ్గా ఉండేవారు. ఆయన మీద మీరు ఎంత మెజారిటీలో ఓడిపోయారనేది ఒకసారి ఆలోచించుకోండి. మీ వెనకాల తిరిగే ఒక అనుచరుడి చేతిలోనే మీరు ఓడిపోయారంటే మీ రాజకీయ విధి విధానాలు ఎలా ఉన్నాయి, మీ మాట తీరు ఎలా ఉంది, అసలు మీ స్థాయి ఎలా ఉందనేది మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీరు భయపడను, మీరు ఎవరిని భయపెడుతున్నారు? ఉడత ఊపులకనంటే మిమ్మల్ని భయపెట్టాల్సినంత అవసరం ఎవ్వరికీ లేదు. అసలు pawan kalyan గారు ఎప్పుడూ కూడా అలా పట్టించుకోరు. ఎవరెన్నైనా అనుకోని నాకు సంబంధం లేదు, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఇక్కడ మీరేదో వార్నింగ్లు ఇస్తున్నారు కదా, గతంలో మీరు గుర్తుందా, రామచంద్రాపురానికి మీరు బట్టల కోసం అని చెప్పి నడి రోడ్డు మీద కారు పెట్టేసి అటు నుండి వచ్చిన తర్వాత ఒక ట్రాఫిక్ ఎస్ఐతో మీరు వాగ్వాదానికి దిగి పోలీస్ ఆయనతో గొడవ పెట్టుకుంటే వాళ్ళు గుడ్డలు చిరిగేలా కొట్టారు మిమ్మల్ని. మర్చిపోయారేమో. ఇటువంటి దారుణాలన్నీ కూడా గతంలో మీరు చేసిన తప్పులన్నీ కూడా ప్రజలు మర్చిపోరు కదా. ఒకవేళ ప్రజలు మర్చిపోయినా కానీ సోషల్ మీడియాలో మర్చిపోలేరు కదా, ప్రతిదీ బయటకు వస్తున్నాయి. మీరు ముఖ్యంగా pawan kalyan గారికి హితబోధ చేసే అంత గొప్ప మనుషులైతే కాదు. మీరు అంత గొప్ప మనుషులైతే ఖచ్చితంగా మళ్ళీ రాజానగరం ప్రజలు రెండోసారి మిమ్మల్ని ఎమ్మెల్యే చేద్దరు. మిమ్మల్ని చేయలేదంటే కారణం ఏంటి? ఈరోజు మీరు pawan kalyan గారి గురించి మాట్లాడుతున్నారు కదా, ఇది కరెక్ట్ కాదు. గత ఐదేళ్ళు కూడా మీరు ఏం చేశారనేది ఒక్కసారి పునర్ ఆలోచించుకున్న తర్వాత pawan kalyan గారి గురించి మాట్లాడాలి. ఇంకా ఎన్నాళ్ళు మీ తండ్రి గారి పేరు చెప్పుకొని మీరు రాజకీయాలు చేస్తారనేది ఒక్కసారి సిగ్గుచేటుగా ఉంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, pawan kalyan గారు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అక్కడ అవసరమైతే ఆయన సొంత జేబులో డబ్బులు పెట్టి ఆయన పని చేస్తున్నారు. అది pawan kalyan యొక్క నిబద్ధత. మీరు మీ తండ్రి గారి పేరు చెప్పుకొని మీరు రాజకీయం చేస్తున్నారు కదా, ఎన్నేళ్లలో మీరు ఎంతమందికి ఎంత చేశారు, ఎవరికైనా కానీ కనీసం మీ చేత్తో ఒక లక్ష రూపాయలను ఆర్థిక సాయం ఇచ్చారా లేదనేది ఒక్కసారి బాగా ఆలోచించండి. ఆ తర్వాత pawan kalyan గారి గురించి మాట్లాడండి.